నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ప్రపంచ తల్లిపాలు వారోత్సవాల్లో తల్లిపాల గురించి గర్భిణీలకి, బాలింతలకి అవగాహన. ICDS CDPO Vijayakumari. తల్లి గర్భంలోంచి బిడ్డ పుట్టినప్పటి నుండి 6 నెలలు దాటే వరకు తల్లిపాలు పట్టించినప్పుడే పిల్లలు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారని కొయ్యూరు ఐసిడిఎస్ ప్రాజెక్టు అధికారి విజయకుమారి తెలియజేశారు. ప్రపంచ తల్లిపాలు వారోత్సవాల్లో భాగంగా శనివారం కొయ్యూరు మండలంలో కొయ్యూరు సెక్టార్ పరిధిలో గల సురేంద్రపాలెం, లూసం, ముక్కుడుపల్లి అంగన్వాడీ కేంద్రాల్లో తల్లిపాల వారోత్సవాలు నిర్వహించడం జరిగిందని ఆమె తెలియజేశారు. ఈ సందర్భంగా బాలింతలకి పాలు ఇచ్చే పద్ధతులు, పాలు ఇవ్వడంలో మెలకువలు డెమో ద్వారా చూపించడం జరిగిందని తెలియజేశారు. అలాగే సంపూర్ణ పోషణ స్టాల్ ఏర్పాటు చేసి పోషణ గురించి వివరించడం జరిగిందని అన్నారు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకి మరియు బాలింతలకి, గ్రామస్తులకి తల్లిపాల ప్రాముఖ్యత గురించి తెలియజేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ మహాలక్ష్మి, ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారని ఐసిడిఎస్ PO Vijayakumari తెలియజేశారు.
మనకు హెల్త్ టీం వాళ్ళు వివరిస్తారు, ఒకసారి చూడండి.
అమ్మ, బిడ్డను మీరు ఇలా పట్టుకుంటున్నారు కదా, ఈ బిడ్డ తల మన మోచేయి అంటే ఇదిగో ఈ పొజిషన్లోకి రావాలి. తల మెడ, ఇది బేబీ తల, ఈ మెడ భాగం మన రెండు చేతులు ఇక్కడికి రావాలి. మోచేయి దగ్గరకు వచ్చిన తర్వాత ఫీడ్ చేస్తాం కదా, మన నిప్పులు ఉంటుంది కదా పాలు తాగి ఫీడింగ్ ఇచ్చేది, ఆ ఏరియాలో అంటే నల్లగా ఉంటుందా, అది మొత్తం బేబీ నోట్లోకి సరిపోవాలి. ఎందుకంటే చిన్నది గ్యాప్ ఉన్నా సరే ఫీడ్ చేసేటప్పుడు గాలి పీల్చుకుంటుంది అనమాట బేబీ. దానివల్ల వాళ్ళకి ఫాస్ట్గా తేనుపు అనేది రాదు గాలి పీల్చుకోవడం వల్ల. తర్వాత పాలు తాగించిన వెంటనే ఉయ్యాల్లో వేయకూడదు. అదే మిల్క్ ఆస్పిరేషన్ అంటే పాలు కడుపులో కలగకుండా ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోతాయి. కాబట్టి పాలు ఇచ్చిన వెంటనే భుజం మీద బేబీని వేసుకొని నిమరాలి. నిమిరిన తర్వాత వాళ్ళ యొక్క తేనుపు మన చెవికి వినపడుతుంది. తేనుపు తీసినట్టు పెద్దలు ఎలా తేనుపు తీస్తారో పిల్లలు కూడా అలాగే తేనుపు తీస్తారు. ఆ తేనుపు వచ్చిన తర్వాత ఉయ్యాల్లో వేయడం కానీ మంచం మీద వేయడం కానీ మీ ఒళ్ళో కాస్త ఉంచుకోవడం కానీ చేయాలి. డైరెక్ట్గా మంచం మీద వేసినా ఉయ్యాల్లో వేసినా ఆ తేనుపు రాక ఇబ్బంది పడి ఇవే ఇన్ఫాంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అర్థమైంది కదమ్మా?
మనం పాలు పెంచిన వెంటనే ఉయ్యాల్లో వేసుకోకూడదు ఎట్టి పరిస్థితుల్లో.
ఉయ్యాల వేయకూడదు.
రాణిగారి బాబు అలాగే కదా చనిపోయాడు అమ్మడిగా.
తాగిన వెంటనే పడుకోబెట్టుకోకూడదు.